హాయ్ అండి, ఇవాళ ఒక కమ్మనైన కూర చేస్తున్నాను. కమ్మనైన కూర అని ఎందుకంటున్నానంటే గోంగూర. గోంగూర మామూలుగా మన అందరికీ చాలా మందికి ఇష్టం కదా. అందులో ఇంకొక డెలికసీ ఏంటంటే ఎండు రొయ్యలు. ఎండు రొయ్యలు గోంగూర కాంబినేషన్ కర్రీ అనమాట. అంటే డ్రై ఫిష్ ఇష్టపడి తినే వాళ్లకు ఇది టాప్ డెలికసీ అనే చెప్పచ్చు. సో ఆ కూర చేయబోతున్నాను ఇవాళ. నేను ఎలా చేస్తానో చూసేద్దాం రండి. అయితే నేను ఎండు రొయ్యలు బాగా కడిగి 2-3 సార్లు నీళ్లు మార్చాలి, సన్న ఇసుక ఏదైనా ఉంటుందేమో అని. సో నేను ముందుగానే కడిగి ఇలా పెట్టుకున్నాను. ఒక 2 చిన్న సైజ్ టమాటోస్ తీసుకున్నా, ఒక 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి సన్నగా కోసి పెట్టుకున్నా. అయితే గోంగూర తీసుకున్నాను కానీ నాకు ఎందుకో గోంగూర ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది. అయితే మనం ఎప్పుడైనా గోంగూర ఎక్కువగా తీసుకున్నప్పుడు దాన్ని నేనైతే ఎలా స్టోర్ చేసి పెట్టుకుంటానో మీకు ఒకసారి చూపిస్తాను. ఒక బాండీలో ఎండు రొయ్యలు ఫ్రై చేస్తా ఫస్ట్. ఇంకొకటి కూడా పెడుతున్నా, ఎందుకంటే దీంట్లో గోంగూర కొద్దిగా ఆయిల్ ఇంకొద్దిగా ఉప్పు వేసి మనం ఫ్రై చేసి పెట్టుకుంటే మళ్ళీ దేంట్లోకైనా వాడుకోవచ్చు. ఒకవేళ ఈ కూరకి ఎక్కువైంది అనుకోండి, ఒక కంటైనర్లో తీసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే 15 రోజులైనా పాడవదు, బాగుంటుంది. మనం పప్పులోకి కానీ ఇంకేదైనా కూరలోకి వేసుకోవచ్చు. లేదు అంటే కొద్దిగా పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఫ్రై చేసి మిక్సీలో వేసుకుంటే గోంగూర పచ్చడిలాగా కూడా వాడుకోవచ్చు. అలా ఎందుకో పులుపు ఎక్కువ ఉన్నది అనిపిస్తుంది, సో దాన్ని విడిగా చేసి పెడతాను. ముందుగా కర్రీలోకి ప్రాన్స్ ఎండు రొయ్యలు ఫ్రై చేయడానికి ఆయిల్ వేసాను. ఇదేమో గోంగూర కోసం. ఇదిగోండి, ఇప్పుడు ఇందులోకి గోంగూర వేసేస్తున్నా. ఇలా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ మనకు కావాలి అనుకున్నప్పుడు దొరకదు కదా మార్కెట్లో. ఒక్కోసారి గోంగూర అసలు ఉండదు, మంచి గోంగూర ఉండదు. ఈసారి చాలా మంచి పెద్ద పెద్ద ఆకులు, చక్కని గోంగూర దొరికింది. ఓకే, దీన్ని ఉడకబెట్టేసి పైనుంచి కొద్దిగా ఉప్పు వేద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత రొయ్యలు వేస్తాం. ఆయిల్ ఫ్రై అయింది. ఓకే, బాగానే ఫ్రై అయింది.
ఓకే, ఈ రొయ్యలు ఎండు చేపల కూర ఏది వండినానండి నేను, కొందరు ఏంటంటే కూరలో పచ్చివి వేసేస్తారు, అలా కూడా వేయచ్చు. కానీ నేను మాత్రం ఈ బొమ్మిడి చేపలైనా ఎండు రొయ్యలైనా ఉప్పు చేప అయినా ముందుగా ఆయిల్లో వేపి తీసేసి తర్వాత కర్రీ వండేటప్పుడు కలిపేస్తాను. అట్లా అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది కొంచెంగా లైట్ బ్రౌన్ కలర్ వేగనిద్దాం. ఇక వేగిన తర్వాత తీద్దాం. ఇలా క్రిస్పీగా వేపిన తర్వాత కర్రీలో వేస్తే అసలు ఆ టేస్టే వేరు. నాకెందుకో పచ్చిగా డైరెక్ట్గా వేస్తే ఇష్టం ఉండదు. గోంగూర ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. గోంగూర ఏంటంటే అది ఎంతసేపు అండి, గోంగూరలో నీళ్ళు ఎక్కువ ఉంటుంది. ఇలా వేయించి పెట్టు. కొద్దిగా ఉప్పు వేసాను ఆల్రెడీ, ఇంకొద్దిగా ఉడికిద్దాం. అక్కడక్కడ ఉడకలేదు, వేగలేదు. ఓకే, రొయ్యలు ఫ్రై అయిపోయాయి. ఎండు రొయ్యలు చక్కగా ఇదిగోండి, చక్కగా ఇలా క్రిస్పీగా వచ్చేసాయి. మనం ఇప్పుడు ఇదే ఆయిల్తో కర్రీ వండేయచ్చు. ఓకే, వేయించడానికి వేసిన ఆయిల్ కాకుండా ఇంకొద్దిగా వేస్తున్నా. ఇందులోకి ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసేస్తాం. ఈ కూర కొంచెం స్పైసీగానే ఉండాలి. నీచు కూరలు కొద్దిగా స్పైసీగా ఉంటే బాగుంటాయి కదా. కొద్దిగా ఉప్పు వేసేస్తే ఉల్లిపాయ మగ్గిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఇలా ఉల్లిపాయలు ఉడకని. ఓకే, గోంగూర చూసారు ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం దేంట్లో అయినా వాడుకో. ఇంత గోంగూర పట్టదు నాకు ఇప్పుడు ఈ కూరకి. సో సగం వాడి సగం అలా తీసి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనం పప్పులో కానీ ఇంకేది శనగపప్పులో కానీ, లేదు అంటే నేను చెప్పాను కదా పచ్చడిలా కూడా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టి పెట్టుకోవచ్చు. సీజన్లో గోంగూర, మంచి గోంగూర వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టుకుంటాను నేను. పసుపు వేసాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది చాలా కమ్మనైన కూర అండి. డ్రై ఫిష్ తినే వాళ్ళకి తెలుస్తుంది దీని రుచి. అంటే అందరూ ఇష్టపడరు కదా ఎండు చేపలు, చాలామంది ఇష్టపడరు అందుకని. ఓకే, ఉల్లిపాయ బాగా మగ్గనిద్దాం. మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు అందులోకి టమాటో వేసి ఎండు రొయ్యలు వేద్దాం. ఓకే, ఉల్లిపాయలు ఓకే చక్కగా వేగిపోయి ఇందులోకి ఇప్పుడు టమాటో వేసి ఇంకా తగినంత కర్రీకి సరిపడా కారం కూడా వేసేస్తున్నా. ఇది కూర కారం కాదు, డైరెక్ట్ కారం వేస్తున్నా. నేను చెప్పాను కదా కొద్దిగా స్పైసీగానే ఉండాలి ఈ కర్రీ. 1.5 స్పూన్ వేసా, ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసాను ముందే. స్పైసీగా ఉండాలి కానీ మరీ కారంగా ఉంటే కూడా తినలేం కదా. ఓకే, కొద్దిగా టమాటో మగ్గిన తర్వాత అప్పుడు గోంగూర వేసి కలిపేద్దాం. వీటిలోకి కాంబినేషన్ బాయిల్డ్ ఎగ్స్, ఉడకబెట్టిన గుడ్లు, తర్వాత కర్రీ అయిన తర్వాత అందులో వేసేయచ్చు. ఇవి ఆయిల్లో వేపి కూడా వేయచ్చు, వేపి వేస్తే చాలా బాగుంటాయి. నేను మామూలుగానే వేసేస్తాను. ఓకే, చక్కగా టమాటో మగ్గిపోయి నూనె పైకి తేలింది. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలు. తర్వాత ఏంటంటే ఇదిగోండి మీకు చూపిస్తున్నా. ఇప్పుడు ఈ గోంగూర నేను ఇంత ఉడకబెట్టాను కదా, దీనికి ఇంత పులుపు ఎక్కువ అయిపోతుంది, అందుకని కొద్దిగా టిఫిన్ బాక్స్లో తీసి పెడుతున్నా. అవసరమైనంతే వేద్దామని. ఇది సరిపోతుంది. ఓకే, ఎందుకంటే నేను తిని చూసాను, ఆకు చాలా పుల్లగా ఉందన్నమాట. మరీ అంత పులుపు కూడా తినలేం కదా, అందుకనే సగం. నేను ఎప్పుడైనా అంతే గోంగూర ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా చేస్తాను అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేద్దాం. ఈ బాండీలోనే వేస్తున్న నీళ్ళు, ఇందులో గోంగూర ఉడికించాం కదా. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు కారం చూసుకుంటే ఏదైనా తక్కువ ఉందంటే వేయచ్చు. సరిగ్గా ఉప్పు తగ్గినట్టు అనిపిస్తుంది, కొద్దిగా వేస్తా. ఓకే, ఉప్పు వేసేసా.
పర్ఫెక్ట్గా ఇప్పుడు అన్నీ ఉడికినాయి కదా, గోంగూర కూడా ఉడికిపోయిందే కాబట్టి ఒక 2 నిమిషాల్లో మనకు కూర రెడీ అయిపోతుంది. గోంగూర, ఎండు రొయ్యలు, గోంగూర, దాంట్లోకి ఉడకబెట్టిన ఎగ్స్. సూపర్ డెలికసీ అండి. ఎండు చేపలు తినే వాళ్ళకి మాత్రం ఇంకా ఇది బిర్యానీతో సమానం. అది అయిపోయిందండి. ఒక్క 2 నిమిషాలు అలా మూత పెట్టి ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తాం. దీన్ని ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చక్కని గోంగూర ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. అసలు ఇది ఎంత కమ్మనైన కూరనో. ఎండు రొయ్యలు, గోంగూర, ఉడకబెట్టిన గుడ్లు, చక్కని కమ్మనైన కర్రీ, ఒక డెలికసీ, టాప్ డెలికసీ. కమ్మనైన ఇదిగోండి ఎండు రొయ్యలు గోంగూర కర్రీ.